ఓం నమః శివాయ. హ్యాపీ భోగి అండి. సో నా ప్రయాణం ప్రస్తుతం స్టార్ట్ అవుతుంది ఇక్కడ నుంచి. So good morning. So ప్రస్తుతానికి నేను వేదాంతపురం దగ్గర ఉన్నటువంటి శివాలయం నుంచి నా ప్రయాణం మొదలవుతుందండి. ఇది వేదాంతపురం అంటే ఇంచుమించుగా మీకు ఇది ఎలాగ వస్తుంది అంటే శ్రీశక్తి పీఠం ఒకటి ఉందండి. శ్రీశక్తి పీఠం ఒకటి ఉంది ఈ లైన్లోనే. ఇక్కడి నుంచి ఇలా చిత్తూరుకి తక్కువ వస్తుందన్నమాట. 68 కిలోమీటర్స్ అలా వస్తుంది ఈ రూట్లో. కాబట్టి ఇటువైపు కొంచెం షార్ట్ కట్, ప్లస్ ఇదంతా ఊరు ఉండడం వల్ల నాకు వెళ్ళడానికి ప్రయాణానికి ఈజీగా ఉంటుంది అనేసి అని నేను ఇలాగ ఎంచుకున్నాను దారి. మెయిన్ హైవేలో అయితే మనకి కొంచెం ఎండకి నీడ లేకుండా షెల్టర్ లేకుండా ఉన్నాయి, అందుకని ఇటు చూసుకున్నాను. అందుకే ఈ రూట్లో ప్రయాణిస్తున్నానండి. ఇది టెంపుల్, నేను నైట్ స్టే చేసిన టెంపుల్ ఇదేనండి వేదాంతపురంలో. ఇది స్వర్ణముఖి నది, పక్కన ఉన్నది స్వర్ణముఖి నది మాట. ఈ నదిని పక్కన అనుకుని ఉంది ఈ టెంపుల్. ఇగో ఇదంతా నది, ఇదంతా చూపిస్తున్నాను కదా, ఇదంతా నది, స్వర్ణముఖి నది. ఇది ఇలా వస్తుంది ప్రవాహం, ఈ ప్రవాహంలో నుంచి ఇలా వెళ్తుంది అన్నమాట. ఇదిగో ఇలా. హ్యాపీ భోగి అండి. సో ఈరోజు నా భోగి ప్రస్తుతానికి నేను ప్రయాణిస్తున్న ప్లేస్లోనే ఉంది. సో ఇక్కడే కొంచెంసేపు అలాగా వేడి కాగించుకొని నా భోగి సెలబ్రేషన్స్ ఈ విధంగా సెలబ్రేట్ చేసుకుంటున్నాను.
ఒకానొకప్పుడు నందీశ్వరుణ్ణి పిలిచి పరమశివుడు అడిగట, నందీశ్వరా, ఈ లోకంలో నీకు బాగా ఇష్టమైనవిగా ఏం కనపడుతున్నాయి అని అడిగట. ఆయన అన్నట్ట, ఇష్టము అయిష్టము అని రెండు ఉండడానికి నాకు అంతటా నువ్వే కదా కనపడుతున్నది అన్నట్ట. మరి అయితే అలా చూస్తున్న నువ్వెవరు అన్నట్ట. నేనని వేరే ఉన్నానా, నువ్వే నేను అన్నట్టు. శభాష్, నువ్వు నా ఆలయ ముఖద్వారముల యందు ఉండడానికి ఇందుచేత యోగ్యత పొందావన్నాడు. అందుకే అర్చకులు తప్ప వేరొకరు మధ్యలోకి వెళ్ళడానికి అధికారం లేదు. ఒకానొకప్పుడు నందీశ్వరుణ్ణి పిలిచి
ఓం నమః శివాయ. ఇది శ్రీ సిద్ధేశ్వర ట్రస్ట్ అంటండి, సిద్ధేశ్వర పీఠం. లోపల చాలా పెద్ద టెంపుల్ ఉందండి, చాలా పెద్దది. ఇది ఒక ట్రస్ట్ నిర్వహిస్తుంది అనుకుంటాను. చాలా పెద్ద టెంపుల్ అండి లోపల.
ఓం నమః శివాయ. సో ఎర్లీ మార్నింగ్ చూసారు కదా, ఇక్కడ క్లైమేట్ ఎంత చక్కగా కూల్గా ఉందో. చిన్న చిన్న స్ప్రింకిల్ మాట, చిన్న చిన్న చినుకులు లైట్గా. ఇది వర్షం కాదు, మంచు తాలూకు ఇది. చిన్న చిన్న తుప్పలు. టైం ఇప్పుడు 7 అయిందండి. 7 అయినా సరే చూసారు కదా క్లైమేట్ ఎంత ప్రశాంతంగా కూల్గా ఉందో నాకు ఇక్కడ. సో సిటీలో అయితే మనకి ఈ భాగ్యం కలగలండి, అంత పొల్యూట్తో కూడిన ఫాగ్ వస్తుంది మనకి. బట్ ఇక్కడ మాత్రం నేచర్, ఈ నేచర్ నుంచి వచ్చే ఫాగ్ చూసారా ఎంతో కూల్గా, చిన్న చిన్నది మంచు తాలూకా ఆ చిన్న చినుకులు, కూల్గా ఉందండి. బా మనసు రిలాక్సేషన్ అంటే ఇదే, ఇంకా ఎంతకన్నా మించింది ఇంకేముంది. అలా కొంచెం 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 పడతానే ఉంది. నెక్స్ట్ దగ్గరలో ఉండే శక్తిపీఠం ఒకటి ఉంది. ఆ శక్తిపీఠం ఇంకా 2 కిలోమీటర్లు ఉంది, 3 కానీ. ఆ శక్తిపీఠం వెళ్ళిన తర్వాత నాకు కొంచెం టిఫిన్ చేయాలి. నేను ఈరోజు భోగి అనే విషయం నాకు గుర్తుంది, కానీ మోస్ట్లీ అందరూ పండుగ చేసుకుంటారు కదా, టిఫిన్స్ ఎవరు చేయరు కదా, షాప్స్ ఓపెన్ చేయరు కదా, ఆ విషయం మర్చిపోయాను. సో కొంచెం ముందుకెళ్తే చూస్తాను, ఏదైనా అవకాశం ఉంటే టిఫిన్ చేయాలి, లేదనుకుంటే ఏమైనా ఫ్రూట్స్ కానీ లేకపోతే ఏమైనా బిస్కెట్స్ కానీ తీసుకొని సో తర్వాత కంటిన్యూ చేయాలి. ఓం నమః శివాయ. సరే అండి, కొండ ప్రశాంతమైన వాతావరణం, చల్లటి ప్రదేశం. చూడండి ఎంత హ్యాపీనెస్ అసలు ఈరోజు నాకు ఈ చిన్న క్లైమేట్ ఎంజాయ్మెంట్ బాబా. సో ఈరోజంతా నాకు ఒక మరుపురాని సంఘటన. ఈరోజంతా కూడా చాలా అసలు మర్చిపోలేను. ఇంత చక్కగా నడుచుకుంటూ ఇంత దూరం నుంచి ప్రయాణం చేస్తూ ఈ కొండల మధ్యన, ఈ కొండలు గుట్టల మధ్యన అంతా వెళ్తుంటే చాలా చాలా ఆనందంగా ఉంది స్వామి. ఓం నమః శివాయ.
ఒక్కసారి అరుణాచలం వెడితే చిత్రగుప్తుడు గీత గీస్తాట, ఈ జీవుడు అరుణాచలం వెళ్ళాడు కాబట్టి తరువాత అని గీత గీస్తాడు. అంటే అరుణాచలం పట్టణంలోకి ప్రవేశించినంత మాత్రం చేత అంత గొప్ప అనుగ్రహంగా ఈశ్వరుడు భావన చేస్తాడు.
సరస్వతి అంటే ప్రవాహం. నువ్వు చదువుకున్నది కేవలం నీలో ఉండిపోవడానికి చదువుకోకూడదు. నీరు ఒక చోట నిలవ ఉండిపోతే ఎట్లా దుర్వాసన వస్తుందో, చదువుకున్న చదువు ఇతరులకు చెప్పకుండా లోభ కారణంతో కేవలం తనలోనే ఉంచేసుకుందాం అనుకున్న వాడి చదువు నిరర్థకం. ఏమీ ఆశించకుండా మేఘం ఏ విధంగా అయితే సముద్రంలో ఉన్న ఉప్పు నీరు తాగి నిరాధారమైన ఆకాశ మార్గంలో ప్రయాణం చేసి వచ్చి చల్లటి నీటిని కురిపించేసి నాకు కృతజ్ఞత చెప్పారా చెప్పలేదా అని చూడకుండా తిరిగి వెళ్ళిపోతుందో, అట్లా తాను చదువుకున్న చదువు అడగగానే అవతల వారికి ఏమి ఆశించకుండా చెప్పిన వాడెవరో వాడు సరస్వతీ దానం చేస్తున్నవాడు అని గుర్తు. అట్లా ఎవడు సరస్వతీ దానం చేస్తున్నాడో, ఎవడిలో ఉన్నటువంటి విద్య ప్రవహించి అందరిలోకి అందుతోందో వాడు మహోత్కృష్టమైనటువంటి దానాన్ని నిర్వర్తిస్తున్నవాడు.
శివునకు చేసినటువంటి సేవ, శివునకు చేసిన పూజ, శివునికి చేసిన ప్రదక్షిణం, శివునికి చేతులెత్తి చేసిన నమస్కారం, శివనామాన్ని పలకడం వంశాన్నంతటినీ కాపాడతాయి. శివ, నిజానికి నీకు ఇవ్వడానికి నా దగ్గర ఏం లేదు, నీకు ఇవ్వగలిగినంత గొప్పవాణ్ణి నేను కాను. ఎందుచేత అంటావేమో, గిరస్తి కరస్తే హేమాద్రియో, నీ చేతిలో బంగారు పర్వతం, మేరు పర్వతం ఉంది.
చిన్న హైట్ ఉంది. సో మనం ఈ అప్పు ఎక్కుతూ ఆ కొండ పైకి ఎక్కాలి, నడుస్తూ వెళ్ళాలి, రోడ్డేలండి. సో అక్కడి నుంచి ఎలా క్రాస్ అవ్వాలి ఏంటనేది మనకు తెలిస్తే కానీ తెలియదు. ప్రస్తుతానికి కాలు ఎప్పుడైతే మోకాలు నొప్పి ఉంది, కానీ ఈ అప్పులు ఎక్కడం ఇంకా కష్టం అవుతుంది. ఇప్పుడు వర్షం పడకపోతే ఎక్కడ కూర్చున్న దానికి అవకాశం ఉండేది. ప్రస్తుతం వర్షం పడడం వల్ల కూర్చునే అవకాశం కూడా లేకుండా పోయింది. చూసారా స్వామి?